ఈఎన్టీ రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.
Sir, ఈ మధ్య కాలంలో చాలా మందికి ఆ ముక్కు బ్లాక్ అవ్వడము, ముక్కులో నుంచి వేడి గాలి రావడము, ముక్కులో నుండి బ్లడ్ కారడము కంటిన్యూస్ గా జరుగుతూ ఉంటుంది. అసలు ఎ- ఎందుకు జరుగుతుంది ఇలా?
ఇప్పుడు ఈ ఎండాకాలం ఇవాళ చూసినట్లయితే మనకి హాట్ డ్రై వెదర్ అంటాం ఒకటి. అంటే ఈ ఎండలో మనకి మాయిశ్చరైజేషన్ లేదు, డ్రై వెదర్. బేసిక్గా చుట్టుపక్కల మనకి ఏమన్నా చెరువులు ఉన్నా కాలువలు ఉన్నా ఈ హాట్తో పాటు చలిగాలం హాట్ మాయిస్ట్ వెదర్ అంటాం. ఇవాళ ఏంటంటే హాట్ డ్రై వెదర్ ఉంటుంది. ఈ రెండిటితో పాటు more important polluted weather, hot dry polluted అంటే మనకి వాతావరణంలో పొల్యూటెంట్స్ ఎక్కువ ఉంటున్నాయి. అది వెహికల్ నుంచి వచ్చిన పొల్యూటెంట్స్ కావచ్చు, ఇండస్ట్రీ నుంచి. So hot dry polluted weather అనేది చాలా డేంజర్ అండి. ఎస్పెషలీ మనకు ముక్కులో ఆ మ్యూకోజా మీద చాలా dryness effect, cellular damage effect ఇవన్నీ చేస్తుంది అనమాట. ఈ హాట్ డ్రై పొల్యూటెడ్ వెదర్లో మనకు మ్యూకోజల్ సెప్టమ్ ఉంటుంది, సెప్టమ్ మీద మ్యూకోజా ఉంటుంది అనమాట. ఎస్పెషలీ యాంటీరియర్ పార్ట్, దాన్ని లిటిల్స్ ఏరియా అంటాం. ఈ లిటిల్స్ ఏరియా అనేది హైలీ వాస్కులరైజ్డ్ ఏరియా. అంటే దాంట్లో మన ఫేస్కి సంబంధించిన మేజర్ బ్లడ్ వెజల్స్ నాలుగైదు వచ్చి అక్కడ ఎనస్టమోజ్ అవుతాయి. సో దాన్ని హైలీ వాస్కులరైజ్ ఏరియా అంటాం, దాన్ని డేంజరస్ ఏరియా అని కూడా అంటాం. ఎందుకంటే అక్కడ ఎప్పుడన్నా ఇన్ఫెక్షన్ వచ్చిందంటే అది కంట్లోకి బ్రెయిన్లో కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ బ్లడ్ వెజల్స్ అనేవి ఆ బ్రెయిన్లో ఉన్న వెజల్స్ నుంచి కానీ కంటికి సప్లై చేసే వెజల్స్ నుంచి కానీ కూడా ఇక్కడికి వస్తుంటాయి అనమాట. దాన్ని హైలీ వాస్కులరైజ్డ్ లిటిల్స్ ఏరియా అంట అనమాట. ఇది ఏమవుతుందంటే హాట్ డ్రై పొల్యూటెడ్ వెదర్లో డైరెక్ట్గా మన మ్యూకోజా ఆ లిటిల్స్ ఏరియా అనేది ఈ డ్రై హాట్ వెదర్కి ఎక్స్పోజ్ అవుతుంది. ఎప్పుడైతే మనకి డ్రై హాట్ వెదర్ అవుతుందో అక్కడ సెల్స్ అన్నీ డీహైడ్రేట్ అయిపోయి సెల్యులర్ డ్యామేజ్ వచ్చి పక్కులు కడతాయి అన్నమాట.
ఓకే.
పక్కులు కట్టినప్పుడు మనకు ముక్కులో ఇరిటేషన్ రావటం, ముక్కులో పె ఎందుకంటే మనకి ఎక్కడైనా కూడా సెల్ డ్యామేజ్ అయిపోయి అండర్లయింగ్ ఫైబర్స్, నర్వ్ ఫైబర్స్ అంటాం సెన్సేషన్స్కి, అవి ఎక్స్పోజ్ అవుతాయి, ఇమీడియట్గా పెయిన్ వస్తుంది. చాలామంది మనం ఏం చేస్తామంటే ముక్కులో డిస్కంఫర్ట్ ఉండి పెయిన్ రాంగ్లోనే ఏలుతో గిల్లుతాం. గిల్లంగులోనే ఆ పక్కు బయటకు వస్తుంది. పక్కు వచ్చినప్పుడు ఆ కింద మనం ఏదైనా చేతి మీద దెబ్బ తగిలినప్పుడు పక్కన గిల్లితే లోపల బ్లడ్ వెజల్స్ అవన్నీ అట్టుంటే అవన్నీ బయటికి బయటకు ఓపెన్ అయ్యి బ్లడ్ వస్తూ ఉంటుంది అనమాట. చాలామంది ముక్కుని కొంచెం చిన్నగా టనంలోనే బ్లడ్ వచ్చిందంటారు. మెయిన్గా కారణం ఏంటంటే అక్కడ ఉన్న పక్కు బయటకు వస్తుంది, రక్తనాళం ఎక్స్పోజ్ అయ్యి బ్లడ్ వస్తుంటుంది అనమాట. అదే టైంలో ఒకవేళ వాళ్ళు టెన్షన్కి ఎక్స్పో టెన్షన్ పడ్డారనుకోండి, మనకు బీపీ పెరిగిద్ది ఇర్రెస్పెక్ట్ ఆఫ్. ఆ బీపీ పెరిగినప్పుడు అది ఇంకా ఎక్కువ అయిపోద్ది అనమాట, కంటిన్యూస్గా బ్లడ్ వస్తూ ఉంటుంది. This is the main reason అండి. అలానే మనకి ఓల్డ్ ఏజ్లో కూడా కంటిన్యూస్గా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. దానికి మెయిన్ కారణం ఏంటంటే వాళ్ళు బ్లడ్ వెజల్స్కి కంట్రాక్చర్ కెపాసిటీ పోయిద్ది. యూజువల్గా ఏంటంటే ఫైబ్రోజ్ అవుతాయి అనమాట. దాంతోపాటు వాళ్ళకి ఎక్కువ మందికి హైపర్ టెన్షన్ ప్రాబ్లం ఉంటుంది. దాంతోపాటు వాళ్ళు చాలామంది ఎక్కువ మంది ఏంటంటే యాస్ప్రిన్ లాంటి ట్యాబ్లెట్, అంటే రక్తం గడ్డ కట్టకుండా వాడే ఉండే ట్యాబ్లెట్లు వాడతారు. టు ప్రివెంట్ బ్రెయిన్ స్ట్రోక్ అనుకోండి, కార్డియాక్ అటాక్ అనుకోండి. చాలామంది వాళ్ళ ప్రివెంటివ్ మెజర్గా కూడా ఈ యాస్ప్రిన్ ట్యాబ్లెట్స్, కొంతమంది క్లోడ్రిల్ బ్లడ్ థిన్నర్స్ అంటాం వాటిని, అవి వాడుతున్నారు అనమాట. ఈ వాడటం వల్ల ఏమవుతుందంటే ఒకసారి అక్కడ పొక్కు పగిలి బ్లడ్ వెజల్ ఎక్స్పోజ్ అయితే కంటిన్యూస్గా బ్లడ్ రావటం మొదలు పెడుతుంది. దాంతోపాటు స్ట్రెస్ ఎక్కువ కావటం, స్ట్రెస్తో పాటు బీపీ, ఇదంతా ఒక సైకిల్ అవుతుంది అనమాట. ఆఫ్ కోర్స్ చాలామంది పిల్లలు ఏంటంటే బ్లడ్ రాంగ్లోనే మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఆగిపోతుంటారు. దానికి ఒక్కోసారి పేరెంట్స్ టెన్షన్ పడుతుంటారు, ఆ క్వాంటిటీ తీస్తారు కర్చీఫ్లో, ఆ మ్యూకస్ సెక్రేషన్స్తో పాటు ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది అనమాట, చాలా బ్లడ్ చాలా బ్లడ్ అని.
ఆ!
సో భయపడటం కూడా మంచిది, ఎందుకంటే ఒక్కోసారి బ్లడ్ కంటిన్యూస్గా పోతూ ఉంటే ఎంత పోయిందో కూడా తెలియదు.
అవును.
కానీ ఎవరికైనా కూడా ఈ బ్లడ్ పోతూ ఉంటే, బ్లడ్ వస్తూ ఉంటే మటుకి ఇమీడియట్గా మనం ఎగ్జామినేషన్ చేయించుకోవటం మంచిది. ఎస్పెషల్లీ కొంతమందిలో టీలియాంజియెక్టాటిక్ బ్లడ్ వెజల్స్ అంటారు, అంటే వాళ్ళు ఆ రక్తనాళాలు అనేవి కొద్దిగా పెద్దగా ఉంటాయి అన్నమాట. అలాంటి వాళ్ళు ఈ రక్తం వస్తున్నట్లయితే మనం దాన్ని కనుక కంట్రోల్ చేసుకోకపోతే వాళ్ళకి బాడీలో రక్తం, ఎందుకంటే ఎక్కువసార్లు రక్తం వస్తూ ఉంటుంది, బాడీలో రక్తం తగ్గిపోయింది, దానివలన వాళ్ళు వీక్గా ఉంటారు, ఏ ప్రాబ్లమ్ను కూడా వాళ్ళు ఫేస్ చేయలేరు ఫ్యూచర్లో కూడా మిగతా హెల్త్ ప్రాబ్లం, ఎందుకంటే వాళ్ళకి రెసిస్టెన్స్ ఉండదు అనమాట. సో ఆ టీలెంజెక్టాటిక్ ప్రాబ్లం ఉందా లేదని తెలుసుకోవాలి. రెండోది ఏంటంటే ఎస్పెషల్లీ ఈ బోన్ వంకర అంటాం. కొంతమందిలో ముక్కులో బోన్ అందరికీ ఉంటుంది బోన్ వంకర ఎంతో కొంత, బట్ ఎక్కువ మందిలో నార్మల్గా ఉంటుంది కొంచెం వంకర, అతి తక్కువ మందిలో ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు బోనీ స్పర్ అంటాం, షార్ప్ బోన్ అనేది స్పర్లా ఫామ్ అయింది. అలాంటి వాళ్ళు ఇంకా ఈ బ్లడ్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది, కంటిన్యూస్గా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఏదైతే డ్రై హాట్ వెదర్లో ఆ స్పర్ మీద ఆ మ్యూకోజా డ్యామేజ్ అయ్యి రక్తం కారటం మొదలుపెట్టిద్దో ఆ రక్తనాళం కూడా ఇమీడియట్గా కంట్రాక్షన్ స్టేజ్కి వెళ్ళదు. ఎస్పెషల్లీ మిడిల్ మిడిల్ ఓల్డ్ ఏజ్లో అది కంటిన్యూస్గా వస్తూ ఉంటుంది అన్నమాట.
ఓకే.
లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఇది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళు చాలామందిలో కూడా ఫ్యాటీ లివరు, ఫైబ్రోజిల్ లివరు ఇన్సిడెన్స్లు చాలా ఎక్కువ అవుతున్నాయి రోజు రోజుకి, because of obesity అనుకోండి, హై ఆల్కహాల్ ఇంటేక్ అనుకోండి, లేదా జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం వల్ల అనుకోండి. ఓవరాల్గా ఏంటంటే ఫ్యాటీ లివర్ అనేది ఎక్కువైపోతుంది. ఈ ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళు కూడా ఈ ముక్కులోంచి రక్తం వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది అన్నమాట. సో ఫస్ట్ ఎవరైనా కూడా ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి రక్తం వచ్చేసి ఇంకేం ఇబ్బంది లేదంటే అలాంటి వాళ్ళు పెద్ద వరీ కావాల్సిన అవసరం లేదు. కొంచెం ఆ రక్తం వచ్చినప్పుడు ముక్కులో కొంచెం నీళ్లు కొట్టుకుంటా, నార్మల్ వాటర్ కానీ కోల్డ్ వాటర్ కానీ కొట్టుకుంటా కొద్దిగా రెస్ట్ తీసుకుంటే తగ్గిపోయింది. అలా కాకుండా ఎక్కువ సార్లు వస్తున్నా ఏమాత్రం గాలి తీసుకోవటం ఇబ్బంది ఉన్నా కూడా ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదిస్తే ఆ టైంలో వాళ్ళు ఎండోస్కోపీ విధానం ద్వారా ముక్కును ఎగ్జామినేషన్ చేసి ఎగ్జాక్ట్గా బ్లడ్ ఎక్కడి నుంచి వస్తుందో చూసుకొని దాన్ని కాటరీ విధానం ద్వారా, చిన్నదనుకోండి కెమికల్ కాటరీ అప్లై చేస్తాం, పెద్దదనుకోండి ఎలక్ట్రో కాటరీ అప్లై చేస్తాం. కాటరీ విధానం ద్వారా రక్తనాళాన్ని క్లోజ్ చేసుకున్నట్లయితే యూజువల్గా మనకి ఇంకా రక్తం అయిపోయింది, పర్మనెంట్ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అనమాట. అలా కాకుండా కొంతమందిలో బోనీ స్పర్ ఉన్న, ముక్కులో బోను వంకర ఉన్న, డీవియేటెడ్ నేసల్ సెప్టమ్ ఉన్నా, లేదా టీలాంజెక్టేటిక్ బ్లడ్ వెజల్స్ ఉన్న వాళ్ళు సింపుల్గా స్పరెక్టమీ, సెప్టోప్లాస్ట్ విధానం ద్వారా ఆపరేషన్ చేసి ఆ రక్తనాళాలన్నీ ఫైబ్రోజ్ అయ్యేటట్టు చేసి, దీన్ని ఏంటంటే మెయిన్గా to do the fibrose of the blood vessels అనమాట, చేసి వాళ్ళకి రక్తం వచ్చే అవకాశాన్ని తగ్గించవచ్చు.
ఎస్పెషల్లీ కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మటుకి ముక్కు ఎండిపోతూ ఉంటుంది. వాళ్ళ మటుకు అరగంటకి గంటకోసారి ముక్కులో నీళ్లు కొట్టుకుంటా, అవసరమైతే పొద్దున సాయంత్రం జలనేతి విధానం ద్వారా ముక్కుని శుభ్రం చేసుకుంటా ఉన్నట్లయితే మ్యూకోజా హెల్తీగా ఉంటుంది, పక్కులు ఫామ్ కాకుండా ఉంటాయి. దాని ద్వారా బ్లడ్ వచ్చే అవకాశం కూడా తగ్గిద్ది అనమాట. ఎవరికన్నా పెద్దోళ్ళు కనుక కంటిన్యూస్గా బ్లడ్ వస్తుంటే వచ్చినప్పుడు మనం ఎగ్జామినేషన్ చేసుకొని ఆ బ్లడ్ పాయింట్ ఎక్కడుందో చూసుకొని దాన్ని మనం కాటరైజ్ చేసుకుంటే యూజువల్గా బ్లడ్ రావటం ఆగిపోయింది. ఎస్పెషల్లీ మనం చూసినట్లయితే కొంతమందిలో ఈ బ్లడ్ వస్తూ ఉన్నట్లయితే ఎస్పెషల్లీ ఓల్డ్ ఏజ్ పీపుల్లో, స్మోకింగ్ స్మోక్ ప్రాబ్లం ఉన్న స్మోకింగ్ చేసే వాళ్ళు, ముక్కు మూసిపోయే వాళ్ళు మటుకు మనం ఖచ్చితంగా ఎండోస్కోపీ, అవసరమైతే సిటీ స్కాను, అవసరమైతే సిటీ విత్ యాంజియో స్టడీ అంట. అంటే లోపల రక్తనాళాల్లో ఒక్కోసారి ఎన్యూరిజమ్స్ ఉన్నా ట్యూమర్స్ ఉన్నా కూడా ఈ రక్తం రావచ్చు. So middle age old age వాళ్ళలో కనుక కంటిన్యూస్గా రక్తం వస్తూ ఉన్నట్లయితే అవసరమైతే ఈ టెస్టులు చేసుకొని వేరే ప్రాబ్లం ఏదైనా ఉంటే దాన్ని కూడా రెక్టిఫై చేసుకోవచ్చు. సో ముక్కులో రక్తం వస్తున్నట్లయితే ఫస్ట్ జాగ్రత్తగా మనం ప్రికాషన్స్ తీసుకోవాల్సింది ఏంటంటే ముక్కు ఎండిపోకుండా చూసుకోవాలి. దానికి మెయిన్ ఏంటంటే ముక్కులో ఫ్రీక్వెంట్గా అరగంటకి గంటకు ఒకసారి పిల్లలైతే స్కూల్లో ఇంటర్వెల్ ఇంటర్వెల్ టైంలో వాటర్ కొట్టుకోమని చెప్పాలి ముక్కులో. పెద్దోళ్ళు కూడా every half an hour one అవర్కి ముక్కులో నీళ్లు కొట్టుకుంటా ముక్కులో ఉన్న మ్యూకోజాని మాయిచ్గా మాయిశ్చరైజేషన్ తెమడగా ఉంచుకున్నట్లయితే వాళ్ళకి యూజువల్గా ప్రాబ్లం తగ్గిపోయింది అనమాట. అలానే ముక్కుని ఏలు పెట్టి గిల్లొద్దు ఎట్టి పరిస్థితులు. గిల్లితే అక్కడ మ్యూకోజా డ్యామేజ్ అయ్యి over period of time fibrosis వచ్చి ఆ ముక్కులో పెయిన్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వచ్చే అవకాశం, దాన్ని వెస్టిబులైటిస్ అంటాం అనమాట. సో ముక్కుని గిల్లొద్దు. స్మోకింగ్ స్మోక్ చేసే వాళ్ళు మటుకి స్మోకింగ్ని అవాయిడ్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే స్మోక్ పార్టికల్స్ అనేవి ఆ మ్యూకోజా మీద డిపాజిట్ అయ్యి అక్కడ ఇన్ఫ్లమేషన్ కలుగజేసి బ్లడ్ వెజల్స్ డైలేట్ అయ్యి రప్చర్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. జాగ్రత్తగా ప్రికాషన్స్ తీసుకోండి. ప్రికాషన్స్ తీసుకున్నా కూడా కంటిన్యూస్గా బ్లడ్ వస్తున్నట్లయితే హైదరాబాద్లోని పంజాగుట్టలో ఉన్న ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటర్ని సంప్రదించండి. అక్కడ రక్తం సంబంధించిన కోయాగులేషన్ ప్రొఫైలు, ముక్కుని ఎండోస్కోపీ విధానంతో టెస్ట్ చేసుకొని, అవసరమైతే సిటీ సిటీ యాంజియో స్టడీ చేసుకొని ప్రాబ్లం ఏంటో తెలుసుకొని దాన్ని పూర్తిగా మీకు క్యూర్ చేస్తారు.
Okay sir, thank you so much sir. ముక్కు, చెవి, గొంతుకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా మన ఏషియన్ ఈఎన్టీ హాస్పిటల్లో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుందో వీటికి సంబంధించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానాలు చెప్పారు sir. Thank you so much.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
నీవులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొక్కుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చటున పంది.